పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మిషన్ హై స్కూల్ రోడ్ నక్కవారిపాలెంలో అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నక్కవారిపాలెంలో విద్యార్థులకు బుక్స్, పెన్లు పంపిణీ చేశారు. బొమ్మిడి నాయక్ మాట్లాడుతూ అంబేద్కర్ అందరివాడని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంటే మనం గార్లెండ్ వేసి సరిపోతాను.
షూ తీసుకో. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంబేద్కర్ జోహార్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
నాయకుడు గారు మన మధ్యలోకి వచ్చారు. వారికి అఖండ స్వాగతం పలుకుతూ
మన ఎమ్మెల్యే గారు మరి నాయకులు గారు మన మధ్య విచ్చేసినందుకు వారి ప్రత్యేకమైన వందనాలు, ఆహ్వానం. బట్టి మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని బట్టి కూడా నీకు వందనాలు ప్రభా.
యూత్ బాబు రండి, ధనం రండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్
నాయకులు పందుల రవీంద్ర గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నా. లక్ష్మీ గారు, గౌరేష్ గారు,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్.
తొందర తొందరగా రావాలి, టైం లేదు. జోహార్ జోహార్ జోహార్. అలాగే వాతాటి రమేష్ గారు కూడా
ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి. మైల వసంతరావు
సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలియజేసుకుంటూ జనసేన పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు.
రావాలి.
తమ్ముడు వెనకరా.
రే యూత్ బాబు రండి, ధనం రండి.
అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆశాజ్యోతి యువజన సంఘం ద్వారా మరి మనందరి ఆశాజ్యోతి అయినటువంటి మరి భారత భారతరత్న అవార్డు సంపాదించినటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన నక్కవరపురంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, నిజంగా చాలా మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే మరి అంబేద్కర్ గారు మరి ఆ రోజుల్లో ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాల్లో ఒక ఆశను ఆయన తీసుకొచ్చి వారి అభ్యున్నతికి ముందుకు తీసుకెళ్లే విధంగా వారందరి జీవితాలు కూడా మరి ఈ రోజున అన్ని వర్గాలు కలిసిమెలిసి ఉన్నాయంటే మరి ఆ రోజు ఆయన కష్టపడిన తీరుని మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి వర్గాలు కూడా గతంలో చూసుకుంటే కానీ అనుకుంటే కానీ అంటరానితనంలో కానీ వివిధ రకాలుగా కూడా మరి చిన్న చిన్న వర్గాలు మరి దూరం దూరంగా ఉన్న సందర్భాలకి మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఆ రోజు అంబేద్కర్ గారు ముందుకు వచ్చి బలహీన వర్గాలకు అందరికీ కూడా ఆయన ముందున్న పరిస్థితి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన రాజ్యాంగాన్ని నిర్మించి మరి ఈ రోజున అన్ని వ్యవస్థలు కూడా చట్టపరంగా కానీ వివిధ రకాలుగా అన్ని వ్యవస్థలు కూడా ముందుకు వెళ్తున్నాయంటే కనుక దానికి ఘనత మన అందరి ఆశాజ్యోతి అంబేద్కర్ గారు అని చెప్పి సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి మహోన్నత వ్యక్తి మన మధ్యలో లేకపోయినా సరే ఆయన ఆశయాలతో, ఏదైతే ఆశయాలతో ఆయన స్ఫూర్తి స్ఫూర్తిదాయకంతో మనందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పి మరోసారి మరొకసారి తెలియజేసుకుంటూ మరి అంబేద్కర్ గారికి మరొకసారి నూట ముప్పై నాలుగు జయంతి మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన నక్కవరపల్లి సోదర సోదరులందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. మీ గ్రామంలో ప్రత్యేకంగా యూత్ యూత్ అందరితో కూడా, అంటే ఈ రోజున ఏంటంటే ఒక శాసనసభ్యుడిగా నేను మీ అందరికీ ఉన్నాను. అది మీరు ఇచ్చిన అవకాశం నాకు. మీ అందరికీ కూడా ఎప్పుడు ఎప్పుడైనా సరే అందుబాటులో ఉండి ఏ అవసరం ఉన్నా సరే మరి మీలో కూడా మీరు సహకరిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన ఆశాజ్యోతి యువజన సంఘం వారికి నేను మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.